హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను drygulabjamun చేశాను. మాకు ఇంట్లో అందరికీ drygulabjamun అంటేనే ఇష్టంగా తింటారు. అందులో ఉన్న పంచదార పాకం మాకు అంతగా తినరని చెప్పి నేను ఇలా డ్రైగా ట్రై చేస్తాను. ఇలా డ్రైగా చేస్తేనే ఇష్టంగా బాగా తింటారు. గులాబ్ జామ్ తయారు చేసుకోవడానికి M T R gulab jamun packets two packets తీసుకున్నాను. ఇలా టూ ప్యాకెట్స్ తీసుకుని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇలా వేసుకుని వేసుకుని ఇలాగ పిండంతా కలుపుకోవాలి. కలుపుకుని తగినంత వాటర్ పోస్తూ ముద్దగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం కింద యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే పిండి బాగా లూజ్ అవుతుంది. అందుకని తగినంత వాటర్ పోస్తూ ముద్ద కింద కలుపుకోవాలి. ఇలాగ పిండంతా కూడా బాగా ముద్ద కింద కలుపుకుని బాగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవటం వల్ల గులాబ్ జాములు చాలా సాఫ్టీగా వస్తాయి. ఇలాగ కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పిండి పక్కన పెట్టుకోవడం వల్ల స్మూత్గా ఉంటాయి గులాబ్ జామ్స్. ఎమ్మటే మనం చేసుకోకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పిండిని కంపల్సరీ పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పిండిని ఈ విధంగా తీసి ఇలా మళ్ళీ ఒకసారి ఈ పిండి ముద్ద ఏదైతే ఉందో దాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. రెండు చేతులతోనూ గట్టిగా ఒత్తుకుంటూ బాల్స్ని చేయాలి. అలా చేస్తే గులాబ్ జామ్స్ చాలా బాగా వస్తాయి. లూజ్గా కాకుండా టైట్గా నొక్కుతూ గులాబ్ జామ్స్ని చేయాలి. ఇలా మొత్తం పిండంతా కూడా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మొత్తం పిండంతా కూడా బాల్స్ చేసుకోవాలి. ఈ మధ్యలో మా చిన్న అబ్బాయి వచ్చి తను చేస్తానని మొదలుపెట్టాడు అనమాట. కొన్ని తను చేశాడు, తర్వాత మళ్ళీ నేను వాటిని మళ్ళీ తిరిగి చేసుకున్నాను. అయితే మనం మొత్తం అన్నీ కూడా ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత గులాబ్ జామ్స్ ఫ్రై చేయడానికి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గులాబ్ జాములను కొద్ది కొద్దిగా బ్యాచ్ల వారి కింద వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసి ఫ్రై చేయకూడదు. ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా స్టవ్ చిన్న మంటలోనే పెట్టే గులాబ్ జామున్ ఫ్రై చేయాలి. అప్పుడు మొత్తం అన్నీ కూడా కరెక్ట్గా వేగుతాయి. ఇలా మొత్తం ఫ్రై అయ్యేలోగా పక్కన స్టవ్ మీద ఇంకో బాండి వెడల్పుగా ఉన్న బాండీ పెట్టుకొని ఒక హాఫ్ కిలో షుగర్ని వేసుకోవాలి. ఇలా హాఫ్ కిలో షుగర్కి ఒక పావు లీటర్ నీళ్ళు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని పక్కన పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈలోగా ఈ షుగర్ సిరప్ కూడా మనకి రెడీ అవుతుంది.
ఇటు సైడ్ ఏమో గులాబ్ జామున్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు గులాబ్ జామున్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ పంచదార సిరప్ ఏదైతే ఉందో అందులో ఇలాచీ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్న గులాబ్ జామ్స్ని బ్యాచ్ల వారి కింద తీసుకుని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగ గులాబ్ జామ్ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి గులాబ్ జామ్ చూడడానికి తినడానికి టేస్టీగా ఉంటుంది. మొత్తం ఫ్రై అయిన గులాబ్ జామ్స్ని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక ఫోర్క్ తోటి మొత్తం తయారైన గులాబ్ జామ్స్ అన్నిటికీ కూడా హోల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఈ పంచదార సిరప్పు ఈ గులాబ్ జామ్స్లోకి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. అందుకనే మనం ఇలా ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకోవడం వల్ల మొత్తం గులాబ్ జాములు అన్నీ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా పెట్టుకుని గరిటెతోటి మొత్తం అన్నీ కూడా కిందకి పైకి ఇలా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ ఇలాగా పక్కకి పెట్టుకుని ఉంచుకుంటే మొత్తం ఈ సిరప్ అంతా గులాబ్ జాములు పీల్చుకుని ఈ విధంగా ఉంటాయి. ఇందులో సిరప్ అయితే ఏమీ ఉండదు, ఓన్లీ గులాబ్ జామ్సే ఉంటాయి. ఇలాగా గులాబ్ జామ్స్ని తీసుకుని బౌల్లో వేసుకోవాలి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన గులాబ్ జామ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇలాగ పంచదార సిరప్ లేకుండానే మా ఇంట్లో ఎక్కువ గులాబ్